ఖచ్చితంగా ఆడ మొగ తేడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా వెళ్ళేది శ్మశానానికే. అక్కడ వీళ్ళు వెళ్ళేసరికే శివుడు సిద్ధంగా ఉంటాడట. ఉండి ఏం చేస్తాడట? మాయబంధములని కాయమయ్యనుగాదే చావుతోడ వదలి రావదేమి. అదే భావన కలిగి నేను ఇష్టదైవం అనే పుస్తకంలో పద్యం రాశాను శివుడి మీద. నువ్వు శ్మశానంలో ఎందుకుంటాయో నాకు అర్థమైందయ్యా. మాయబంధములని కాయమయ్యనుగాదే చావ రావదేమి, మాయబంధములని కాయమయ్యనుగాదే చావుతోడ వదలి రావదేమి. నీవు నన్ను చేర నిలుచుంటి నేనని, నీవు నన్ను చేర నిలుచుంటి నేనని శవము శవము చేరి శివుడు పల్కు. అక్కడ శ్మశానంలో దహనమైపోతుంటే, గరుడ పురాణంలో ఉండే విషయం అండి, దహనం అవుతుంటే ఏం జరుగుతుందో తెలుసా? పంచప్రాణాలు పోవు. మనిషి పోగానే ఒక్క ప్రాణమే పోతుంది, నాలుగు ఉంటాయి దేహంలో ఉంటాయి. ఇంకా వైద్యం చేస్తే బతుకుతాడు, చెయ్యొచ్చు, పర్వాలేదు. సాధారణంగా జరగదు కానీ అవకాశం ఉంది. పోయిన చోట ఒక్క ప్రాణమే పోతుంది. పోయిన శవాన్ని కింద పడుకోబెడతాను చూడండి, వేరే చోట మంచం నుంచి దించి అక్కడ రెండో ప్రాణం పోతుంది. ఓ దించేశారు అంటే ఇంకా అవకాశం లేదు, వెళ్ళిపోవడమే. ఇంకా మూడు ఉంటాయి. మూడో ప్రాణం ఎక్కడ పోతుంది తెలుసా? శ్మశానంలో దహనం చేస్తుంటే పోతుంది. అప్పుడే 4, 5 కూడా బయటికి వెళ్ళిపోతాయి దహనం అవుతుంటే. అప్పుడు ఆ మూడు ప్రాణాలకి అర్థం అవుతుంది, కాలిపోతుంది కాలిపోతుంది, ఇంక ఉండే మనకు ఉపయోగం లేదు అని మూడు వాయువులు బయటికి కడతాయి. ఒక వాయువు బయట నిలబడుతుంది, నిలబడి అనుకుంటుంది, ఇదేమిటి ఇదేమిటి నా శరీరం, ఇది నా శరీరం దహనమైపోతుంది, నాకు ఆ వేడి తెలియట్లేదు, వేడి తెలియట్లేదు, అది కాలిపోతుంది, కొడుకు కన్న కొడుకు పెద్ద కొడుకు కాల్చేస్తున్నాడు, నాకేం తెలియట్లేదు అంటే అయ్యో బాబోయ్, అది బాబోయ్, ఇది నేను కాదనమాట, ఇది నేను కాదనమాట. మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్. ప్రతి వ్యక్తికి బలిజేపల్లి వారి హరిశ్చంద్ర పద్యం గుర్తొచ్చి తీరుతుందమ్మా. కర్మ గాలిపోయింది, మనస్సులో భావించాలి తప్ప శరీరం లేదు, ఏం చేస్తాం? మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో, ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు, ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రాడు తప్పింపగా అని ప్రతి ప్రాణి ఏడుస్తాడు, ప్రతి ప్రాణి ఏడుస్తాడు. దీనికి ఆడా మగ భేదం లేదు, పేద గొప్ప అనే భేదం లేదు, ఏ భేదము లేదండి, పండితుడా పామరుడా అనే భేదం లేదు, అందరూ ఏడవలసిందే. ఆ ఏడుపేదో ముందే ఏడవచ్చు కదా, శరీరం ఉండగానే ఆ విషయం గ్రహిలో పిల్లాడిని పిలవగానే లేచి హాజరు పలికినట్టుగా మాటి మాటికి నేను నేను అనగానే దిక్కుమాలిన శరీరం లేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ శరీరం మంది కాదు. అప్పుడు మూడో వాయువు బయటికి వెళ్ళి నిలబడి అయ్యో నాకు తెలియట్లా. నాలుగో వాయువు ఏం చేస్తుంది తెలుసా? పెద్ద కొడుకు శరీరాన్ని పట్టుకుంటుంది కర్మ చేసేవాడిని. ఎందుకో తెలుసా? వాడి మీద ప్రేమ కాదు, వాడికి ఏమైనా జ్వరం వస్తే కర్మ మానేస్తాడు.
వాడికి రొంప చేసింది అనుకోండి, జ్వరం వచ్చింది అనుకోండి, కర్మ మానేస్తాడు. ఎందుకని? ఖచ్చితంగా కర్మ చేసేవాడికి రొంప వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 11 రోజుల కర్మకాండలో బ్రాహ్మణునికి బాగా తెలుసు, 11 రోజులు చేస్తారు. మొత్తం 30 సార్లు స్నానం చేయాలి రోజుకి. 30 సార్లు స్నానం చేశాక జలుబు రాదు. అందుకే నదీ తీరంలో పెడతారు కర్మకాండ. ఎందుకంటే మాటి మాటికి మునగరా నాయనా బయటికి రారా, మునగరా నాయనా బయటికి రారా, మరి ఎలా కుదురుతుంది? అందుకే నదీ తీరంలో పెట్టేస్తారు. బాబు మునుగు బయటికి రా, మునుగు బయటికి రా. ఇన్నిసార్లు మునిగితే జలుబు చేయదు, కానీ చెయ్యదండి. కర్మ చేసేవాళ్ళు ఎవరినైనా మీరు గమనించండి, ఆశ్చర్యకరంగా 11 రోజులు అయ్యి 12వ రోజు ఆశీర్వచనం అయ్యే వరకు పెద్ద కొడుక్కి ఏ రోగమూ రాదు. ఎవరు కాపాడుతున్నారండి? పోయిన పితృదేవతలు కాపాడుతున్నారమ్మ వాడిని. అనుమానం ఏంటండి? పితృదేవత ఆయన ఆవహించి ఉంటాడు. ఎందుకంటే వీడికి ఏదైనా వచ్చిందంటే వాడికి ముద్దలేదు, కూర్చుంటాడు అలాగంతే, పట్టుకుని కూర్చుంటాడు బలంగా. వ్యాధి నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ మా అబ్బాయి దగ్గరికి రావడానికి వెళ్ళ. నా మూడో ప్రాణం దహనం అయిపోయినప్పుడు పైకి లేచి శివుణ్ణి పట్టుకుని ఏడుస్తుంది. నాలుగో ప్రాణం పెద్ద కొడుకును పట్టుకుంటుంది. ఐదో ప్రాణం ఏం చేస్తుంది తెలుసా? శ్మశానానికి ఇంటికి షటిల్ సర్వీస్ చేస్తుంది. తెనాలి కొల్లూరు, తెనాలి కొల్లూరు, తెనాలి కొల్లూరు, కొల్లూరు తెనాలి, కొల్లూరు తెనాలి, ఆటో సర్వీసు. ఎందుకని? అన్ని దానాలు చేస్తున్నారా లేదా, సక్రమంగా కర్మకాండ చేస్తున్నారా లేదా, లేదా మొత్తం తినేసారా, ఇది మొత్తం చూసుకుంటాడు. నా ప్రాణి తాపత్రయం అది. అయ్యో అయ్యో ఎంత ఆస్తి ఇచ్చాను, 10 ఎకరాల పొలం ఇచ్చాను, 2 ఇళ్ళు ఇచ్చాను, బంగారం ఇచ్చాను, వీళ్ళు అమ్మకడుపు కాల మొత్తం మింగేశారు కొడుకు కోడలు కలిసి. బ్రాహ్మణులకి ఏదైనా దానం ఏమైనా సరికి టూకీగా టూకీగా, ఏ టూకీగా నీకు ఆస్తులు టూకీగా లేవు, పెద్ద టాకీస్ ఉంది అక్కడ. బ్రాహ్మణులు లోకుగా ఉన్నారా? శాస్త్ర ప్రకారం చేసేవన్నీ చేయాల్సిందే. బంగారం దానం అంటే బంగారమే దానం ఇయ్యాలండి, చేతుకుండే ఉంగరం దానం ఇయ్యాల్సిందే. మా అమ్మగారు పోయినప్పుడు బంగారం దానం అనగానే నేను వెంటనే ఇలా తీసాను, అక్కడ పెట్టేశాను మొహమాట మీద. బంగారం అంటే బంగారం ఇయ్యాలి, చేతుకున్నదే ఇచ్చేసాను, అంతే లెక్క. అంతేగా. కానీ బంగారం ప్రత్యామ్నాయ 10 రూపాయలు 10 రూపాయలు బంగారం వస్తుందంటే బొగ్గు ముక్క రాదు. నాటకాలు ఆడతాం మనం ఇక్కడ. బ్రాహ్మణ లోకు కట్టం అక్కడ. బ్రాహ్మణులు ఊరికే చెబుతారా? ఐదో ప్రాణం సరిగ్గా కాపలా కాస్తూ ఉండడం, తల్లి అయినా సరే తండ్రి అయినా సరే వీడు చేస్తున్నాడా లేదా, వెనకాల ఆడది సహకరిస్తుందా వంకలెడుతుందా. ఎందుకంటే శవానుకున్న ఉంగరాలు కూడా లాగేస్తారండి. ఉంగరం దానం ఏమంటే ఎవరికి ఇవ్వరు. శవం చేతికి ఉంగరం రాదు, మీరు ప్రయత్నించడం రాదండి, చాలా బీసిపోయి అయినా సరే వేలు కోసి లాగేస్తారండి. శవానుకున్న ఉంగరాలు కూడా మనం లాగి లోపల పెట్టుకుంటామే, దానం మన ఉంగరం ఏదో లోపల ఇచ్చేయాలి కదండి. అక్కడ ఇవ్వాల్సిన చోట శాస్త్రాలు లేవు, ఇక్కడ లాగేసిన చోట మొత్తం వస్తాయండి. మనం ఎలా బాగుపడతామమ్మా? ఖచ్చితంగా శాస్త్రం ప్రకారం చెప్పింది చేయాల్సిందే. 5 ప్రాణాలు, తండ్రి ప్రాణాలు తల్లి ప్రాణాలు పోయినవి మనల్ని వెంటాడుతూ ఉంటాయి ఖచ్చితంగా.